కాకినాడ నియోజకవర్గం స్థానిక పర్లోపేట 12వ డివిజన్లో తెలుగుదేశం డివిజన్ ఇన్ఛార్జ్ మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత రమేష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో నిర్వహించారు. స్థానిక పర్లోపేట 12వ డివిజన్లో తెలుగుదేశం డివిజన్ ఇన్ఛార్జ్ మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత రమేష్ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేశారు. కాకినాడ నియోజకవర్గం పరిధిలో వివిధ డివిజన్లలో పండుగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ జరిగింది. ఎక్కడికక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు లబ్ధిదారులకు పెన్షన్ను అందజేశారు. ఉదయం 6 గంటలకే ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇవ్వడంతో లబ్ధిదారులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బుర్రా అప్పల్ నరసమ్మ, కారంపొడి స్వాతి, దుంప సూర్యకుమారి, కల్లా వరలక్ష్మి, నుల్లు ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్నారు అయితే అందరికీ.
అది కొత్త బుక్, పాత బుక్ అది.
కొత్త బుక్కే. టీడీపీ పాలన చరిత్రాత్మక.
తీసుకోండి, అలా తీసుకోండి.
నాకు కనపట్లేదు నోటు సరిగా.
తీసుకోండి, తీసుకోండి, అలాగా
నువ్వు పడితే.
తీసుకోండి అమ్మా, మీరు తీసుకోండి, అవి తీసుకోండి మీరు. ఇప్పుడు కూర్చోండి.
అందరికీ నమస్కారం. మరి అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మరి 4000 పెన్షన్ ఈవేళ ఇవ్వడం జరిగింది. అలాగే మన కాకినాడే కాకుండా రాష్ట్రం అంతా చాలా పండగ చేసుకుంటున్నారు పెన్షన్ తీసుకున్న వాళ్ళు. మరి ఈరోజు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చి మరి ప్రజలు ఎంతో ఇబ్బంది పెట్టేవారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఈవేళ వాలంటీర్ వ్యవస్థ ఎవరు లేకపోయినా సరే ఇంత సక్సెస్ఫుల్ చేసి 10వ బర్త్డే మేము పూర్తి చేస్తాను మీ ద్వారా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.